గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము ముప్పైవ శ్లోకం. యథాభూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వేరువేరుగా గోచరించుచు ఉన్న ప్రాణులన్నీయును ఒకే పరమాత్మయందు స్థితమై ఉన్నవనియు, అట్లే అవి అన్నీయు ఆ పరమాత్మ నుండియే విస్తరించుచు ఉన్నవనియు ఎరిగిన పురుషుడు ఆ క్షణముననే సచ్చిదానంద ఘన పరమాత్మను పొందును. ఏం తెలిస్తే పరమాత్మను పొందుతారు? ఏం తెలుసుకుంటే ఈ కర్మబంధాలన్నీ విడిపోయి పాపపుణ్యాలన్నీ పోయి పరమాత్మను దక్కించుకోగలుగుతాము, పరమాత్మను చేరగలుగుతాము, పరమాత్మను పొందగలుగుతాము. ఏమిటి తెలియాలి మనకి? అది స్వామి ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్తూ ఉన్నారు. మన కళ్ళకి వేరువేరుగా గోచరించుచు ఉన్న ప్రాణులన్నీ వీళ్ళు మనవాళ్ళు, వీళ్ళు మన రక్త సంబంధీకులు, పైగా వీళ్ళేమో అత్తగారింటి వాళ్ళు, వీళ్ళు నాకు ప్రేమైన పుట్టింటి వాళ్ళు, ఇంకొకళ్ళు ఎవరో పరాయి వాళ్ళు, మనకు సంబంధం లేని వాళ్ళు, లేదా మన కులం వారు కాదు, మన గోత్రం వాళ్ళు కాదు, మన వర్గం వాళ్ళు కాదు, మన రాజకీయ పార్టీ వాళ్ళు కాదు, మన దేశపు వాళ్ళు కాదు, మన రాష్ట్రం వాళ్ళు కాదు, మన ప్రాంతం వాళ్ళు కాదు, వేరే దేశాల్లో వాళ్ళు. ఇలాగా రకరకాల వర్గాలతో విభేదాలతో డివైడ్ చేసుకుంటూ వెళ్తాం మనము. అవునా? ఎంతసేపటికి నేను, నాది లేదా మనది. మనమున్నామంటే అన్నిటికంటే ప్రియం మనము, ఆ తర్వాత మన వాళ్ళు గొప్ప, మన ఇల్లు గొప్ప, మనం ఉంటున్న కాలనీ గొప్ప, మన ఊరు గొప్ప, మన మండలం, మన జిల్లా, ఆ తర్వాత మన రాష్ట్రం, అదైపోయినాక మన దేశం వరకు, ఆ తర్వాత మనకు నచ్చిన దేశం. మనకి నచ్చనివి, అసహనం కలిగించేవి ఏవి మనకి గొప్పది కాదు. ఏదైనా గొప్పది అని మనం ఒప్పుకోవాలంటే ఇవి మనకి నచ్చుండాలి. అవునా? ఇదంతా ఏంటి అసలు అంటే జ్ఞానానికి విరుద్ధమైనది అజ్ఞానం. వేరువేరుగా గోచరించుతూ ఉన్న అంటే కనిపిస్తూ ఉన్న ప్రాణులన్నీ కూడా పరమాత్మ యందే స్థితమై ఉన్నవి అని తెలుసుకునేవాడు జ్ఞాని. కాబట్టి తెలుసుకుని తీరాలి మనము. రకరకాల ప్రాణులు జీవకోటి అంతా కూడా మనకి వేరువేరుగా కనపడుతూ ఉంటాయి. మనము ఇంట్లో ఉన్నాము, కుక్క వీధిలో తిరుగుతుంది, ఓ పక్షి ఎక్కడో ఆకాశంలో చెట్టు మీద అలా ఎగురుతూ ఉంది, సముద్రంలో నీళ్ళలో వేరే వేరే ప్రాణులు ఉంటాయి. కొన్ని ప్రాణులు అపవిత్రంగా ఉంటాయి, చూడాలంటేనే జుగుప్సాకరంగా ఉంటాయి, అలాంటి స్థితిలో ఉంటాయి. చూసినప్పుడు మనకి చేదరగా, చిరాగ్గా, అసహ్యంగా అనిపిస్తుంది. కానీ మన కళ్ళకి ఆయా పరిస్థితులను అనుసరించి, అవస్థలను అనుసరించి వేరువేరుగా గోచరిస్తూ ఉన్న ఈ ప్రాణులన్నీ కూడా వాస్తవానికి ఉన్నది పరమాత్మలోనే, స్థితమై ఉన్నది పరమాత్మలోనే అని గుర్తించి కనిపెట్టినవాడు అంటే తెలుసుకున్నవాడు, అర్థం చేసుకున్నవాడు జ్ఞాని, అంటే యోగి లేదా భక్తుడు అనుకోండి. ఏ ప్రాణి ఏ అవస్థలో కనపడుతున్నా, దురవస్థలో కనపడుతున్నా, ఎలా ఉన్నా సరే అవన్నీ కూడా ఉన్నది పరమాత్మలోనే అని మనం గ్రహించగలగాలి. అప్పుడేమవుతుంది, ఏది మనకు అసహ్యంగా అనిపించదు, దేనితోటి మనకు ద్వేషం ఉండదు, శత్రుత్వం ఉండదు, ఇది తక్కువ నేను గొప్ప అనే ఒక భావన ఉండదు. ఈ ద్వంద్వాలన్నింటినీ, ద్వంద్వ వైఖరిని వదిలిపెట్టేస్తాం మనము. సమత్వ భావనతోటి చూస్తాము, సమత్వ బుద్ధి రూప యోగం ఏదైతే ఉందో దాన్ని అలవర్చుకుంటాము. అప్పుడే మనకు పరమాత్మ తేలిగ్గా అర్థమవుతాడు. అర్థమైనప్పుడు మనం ఆయన్ని పొందగలుగుతాము. అట్లే అవి అన్నీ పరమాత్మ నుండి విస్తరించుచున్నవనీను. ఉన్న ప్రాణికోటి జీవజాలమంతా పరమాత్మలోనే ఉంది, విస్తరిస్తుంది, పరమాత్మ నుండే విస్తరిస్తున్నాయి. కుక్క నాలుగు పిల్లలు పెట్టింది అనుకోండి, పిల్లి పిల్లల్ని పెట్టింది అనుకోండి, ఎక్కడి నుండి వచ్చేవన్నీ ఎక్కడి నుండి ఉంటున్నాయి అంటే పరమాత్ముడే కారణము. సృష్టి ఆరంభం అవ్వడానికి, సృష్టి రచించబడటానికి, ఆ సృష్టి పోషించబడటానికి, రక్షించబడటానికి, విస్తరించబడటానికి, ఆ సృష్టి అంతా లయం అవ్వడానికి అన్నిటికీ పరమాత్ముడే ఏకమాత్ర కారణం. ఈ ప్రాణులన్నీ ఉన్నవి పరమాత్మలోనే, విస్తరించబడుతున్నవి పరమాత్మ నుండే. ఇలా తెలుసుకున్న పురుషుడు అంటే ఇలా తెలుసుకున్న వ్యక్తి లేదా ఇలా తెలుసుకున్న సాధకులు సచ్చిదానంద ఘన పరబ్రహ్మను చేరును. ఇదొక్కటి అర్థమైతే మనం భగవంతుడిని పొందుతాము. ఏముందండి ఇంట్లో గొప్ప గొప్ప పూజలు, ఇన్ని వారాల పూజలు, అన్ని వారాల వ్రతాలు, అభిషేకాలు అవేమీ లేవు కదా అంటే ఆత్మజ్ఞానం ఉంది ఇందులో. మనం అర్థం చేసుకోవాల్సిన ఎసెన్స్, సారం ఉంది అందులో. ద్వంద్వాలకు కారణం ఏమిటంటే అది నాకు దూరంగా ఉంచాలి, ఇది నాకు దగ్గరగా ఉంచాలి, ఇది నాకు ప్రేమైనది, అది నాకు చెడ్డది, మంచిది కాదు, అప్రియమైనది, నేను గొప్ప, వేరే వాడు నాతో సమానం కాదు, వేరే ఇంకెవరో తక్కువ. ఇలాంటి భావాలు మనలో ఎప్పటి వరకు అయితే ఉంటాయో అప్పటి వరకు పరమాత్మ ప్రాప్తి కలగదు. ఈ భావం పోవాలంటే అన్నిటినీ కూడా సమత్వ రూపంతో, సమత్వమైన బుద్ధితోటి చూడగలగాలి. ఇవి అన్ని పరమాత్మ స్వరూపాలే, పరమాత్మలోనే ఉన్నాయి. మనకి అసహ్యం అనిపించింది, మనకి ప్రేమ అనిపించింది, ఏవైనా కూడా ఉంది పరమాత్మలోనే, విస్తరిస్తుంది పరమాత్మ వలయనే, రేపు కలిసిపోయేది పరమాత్మలోనే, ఉన్నది పరమాత్మ స్వరూపమే. ఇలాంటి భావనతో ఉన్న యోగి లేదా సాధకుడు, భక్తుడు, జ్ఞాని సర్వత్రా పరమాత్మను దర్శించగలుగుతాడు. మనం ఏం చేస్తాం, ఫోటోలోను విగ్రహంలోను గుడికెళ్తే గుడిలోనూ చూస్తాం. ఇలాంటి భావనతో ఉన్న సాధకుడు లేదా యోగి సర్వత్రా సకల సరాచర జగత్తులో కూడా పరమాత్మను దర్శించగలుగుతాడు. కాబట్టి అల్టిమేట్గా అతడు పరమాత్మను పొందగలుగుతాడు. ఎలా? తత్క్షణమే, వెంటనే. ఏదో ఈ జన్మకు కాదు, వచ్చే జన్మకు కాదు, ఇట్లా కాదు, అతను వెంటనే పరమాత్మ ప్రాప్తి అనేది కలుగుతుంది. పరమాత్మ అతను దర్శించగలుగుతాడు, జీవన్ముక్తుడవుతాడు. మరి కొందరిని చూస్తూ ఉంటాం, నాకు దేవుడు కనిపించాడు, మా ఇంటికి వచ్చాడు, నాకు రోజు కనిపిస్తాడు, కలలో కూడా కనిపిస్తాడు, అలా చేయమని చెప్తాడు, ఇలా చేయమని చెప్తాడు అని కొందరు మాట్లాడుతూ ఉంటారు సోషల్ మీడియాలో. వాస్తవానికి భగవంతుడిని ఎలా దర్శిస్తావు నీవు? సకల చరాచర ప్రాణికోటిలో ఆ పరమాత్మని దర్శించగలగాలి. ఆ పరమాత్మయే ఆత్మస్వరూపుడై విరాజిల్లుతూ ఉన్నాడన్న విషయం గ్రహించగలగాలి. సకల చరాచర ప్రాణికోటి పుడుతుంది, విస్తరిస్తుంది ఆ పరమాత్మ వలనే అనే సత్యం గ్రహించగలగాలి. ఏం కనపడుతుందంతా దృశ్యమానమైన జగత్తు కనిపించేది కనిపించిందంతా కూడా పరమాత్మ స్వరూపమే. ఆ పరమాత్మ కంటే అన్యమైనది వేరే అయినది ఏదీ లేదు.
ఈ విషయం సాధకుడు గమనిస్తే ఆ పరమాత్మనే పొందగలుగుతాడు. పరమాత్మను దర్శించటం అంటే అలా, దైవాన్ని దర్శించటం అంటే అలాగా. నిజంగా భగవద్ దర్శనం పొందడము, భగవతత్వాన్ని అనుభవించడము అంటే అలాగా, ఆ పద్ధతి అది ఈ శ్లోకంలో స్వామి చెప్పారు. అంతేగాని మనం గొప్పవాడు అనిపించుకోవడానికి, ఫేమస్ అయిపోవడానికి, గురువులు మాతాజీలు అయిపోవడానికి, నాకు దేవుడు కనిపించాడు, అమ్మవారు కనిపించింది, మా ఇంటికి వచ్చింది, నాతో మాట్లాడింది, నా కల్లో కనపడింది, ఇలాగా రచ్చకెక్కి పబ్లిక్లో చెప్తున్నారంటే దాంట్లో వాస్తవికత ఎంత అనేది హిందువులు అర్థం చేసుకుని దూరంగా ఉండాలి. అలాంటి విషయానికి చక్కగా భగవద్గీత చదువుకోండి, ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా జ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.